హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. అందరు బాగున్నారా అండి? మేమైతే సూపర్గా ఉన్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మరొక ఇంట్రెస్టింగ్ కుకింగ్ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు సండే కాబట్టి స్పెషల్గా ఒక వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ప్రతి SundaySpecial మరింత స్పెషల్ అనమాట. ఈ సండే అయితే కొంచెం స్పెషల్ స్పెషల్. ఓకే, ఏంటనేది ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఇక్కడైతే ఆల్మోస్ట్ అర్థమయ్యే ఉంటుంది. సండే స్పెషల్గా నేనైతే ఏం తీసుకొచ్చాను, పొద్దున్నే వెళ్ళి మటన్ తీసుకొచ్చాను. నేనే తీసుకొచ్చానండి. ఈ నాన్ వెజ్ విషయంలో అయితే మటన్ ఫిష్ అయితే నాదే ఉంటుంది సెలక్షను. ఎందుకంటే ఇంకా నాకు నచ్చింది తీసుకుంటాను అనమాట. ఫిష్ అయినా సరే మటన్ అయినా సరే. ఇంకా చికెన్ అయితే ఇక చికెన్ అంటే మనం ఏది చెప్తే అది ఇస్తారు అంతే. ఇంక ఇది ఏంటంటే వాళ్ళు ఇది కూడా ఏది చెప్తే అదే ఇస్తారు. బట్ మనకు నచ్చింది ఇంకా బెటర్గా ట్రై చేస్తాము. చికెన్ అయితే మనం చెప్పినా చెప్పకున్నా వాళ్ళు ఇచ్చేదైనా ఇక చికెనే ఇస్తారు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, ఇంకా నేనేం చేస్తున్నాను, పొద్దున్నే వెళ్ళి మటన్ తీసుకొచ్చానండి. బోటీ ప్లస్ మటన్ తీసుకొచ్చాను, ఫ్రెష్ మటన్ అండి. సండే కదా, ఇంకా పొద్దున్నే చాలా బిజీ ఉంటాయి షాప్స్ అయితే, మటన్ షాప్స్. మాకు ఇంటికి దగ్గరలోనే ఒక మటన్ షాప్ ఉండే. పొద్దున్నే ఫోన్ చేసి ఇంకా బయలుదేరాను అనమాట. ఫస్ట్ చేయాలి, బోటి కావాలి అంటే ఫస్ట్ ఆర్డర్ పెట్టుకోవాలి అనమాట. ఉంచండి మాకు కావాలి అని చెప్పేసి, సరే అని చెప్పి ఉంది అంటే వెళ్ళాను. ఇంకా హాఫ్ కిలో బోటి తీసుకున్నాను. ఎప్పుడైనా కిలో తీసుకుంటాను, బట్ నాకు హాఫ్ కిలో చాలు అనిపించింది. శుభ్రంగా క్లీన్ చేశానండి ఫస్టే. ఇంకా ఫస్టే శుభ్రంగా క్లీన్ చేసి కొంచెం వాటర్ వేసుకొని మంచిగా ఉడికించాను బోటి.
క్లీన్ చేసి.
మళ్ళీ ఒకసారి అంతా శుభ్రంగా పొట్టంతా తీసేసి, పైన అది ఉంటుంది కదా బ్లాక్, అదంతా శుభ్రంగా చాకుతో తీసేసి మంచిగా వాటర్ తోటి ఒక 2 సార్లు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కడిగేసి మటన్ కడిగేసి రెండు పక్కన పెట్టేశాను. దానికోసం ఇప్పుడు నేను తగినంత ఆయిల్ తీసుకున్నాను. ఆనియన్స్, ఎండుమిర్చి, జీలకర్ర ఫస్ట్ వేయాల్సింది. నా ఫోకస్ అంతా దేని మీద అంటే బగారా మిక్స్ చేశాను, దానిపైన ఉందండి. లవంగాలు మామూలుగా నూనెలో వేస్తే అది వేడెక్కి పగిలి మీద పడుతుంది ఎప్పుడైనా సరే, లేదంటే బయట పడుతుంది అనమాట. అది పడుతుందా పడదా, లేదంటే అది పడకముందే వేసేయాలి ఇవన్నీ అని చెప్పేసి నేను ఆనియన్స్ ఎండుమిర్చి ఇవన్నీ వేస్తున్నాను. జీలకర్ర వేయడం మర్చిపోయాను, అందుకే లాస్ట్లో వేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, తర్వాత పసుపు వేస్తున్నాను. పసుపు ఎప్పుడో పట్టించుకొచ్చాను మా ఇంటికి వెళ్ళినప్పుడు, ఒక 1 ఇయర్ అయింది. ఇంకా అదైతే అయిపోయింది అనమాట. అది కొంచెమే ఉండే పట్టించిన పసుపు మళ్ళీ పట్టించుకోవాలండి. మనం రెడీమేడ్గా తీసుకున్న పసుపు అయితే కొంచెం వేస్తేనే కలర్ ఉంటుంది, ఎందుకంటే అందులో కలర్స్ కలుపుతారు కాబట్టి. కొంచెం వేస్తేనే కలర్ ఉంటుంది, అంత టేస్ట్ అయితే ఉండదు. పసుపు వేస్తే అదొక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది. తాలింపులో వేస్తే పట్టించింది అయితే న్యాచురల్గా బాగుంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు. మళ్ళీ పట్టించుకొచ్చుకోవాలి. ఓకే, ఇంకా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ అయితే ఇందులోకి వేసాను. నేను చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను, పెద్ద మ్యాటర్ కాదు తెచ్చుకోవాలంటే, కానీ పెందలకాడ లెగాలండి. మటన్ తెచ్చుకోవాలి అంటే ఒక 6కి లెగి వెళ్ళాలి అనమాట. కొంచెం వెళ్ళాలి. ఇక అన్ని పనులు అది ఇది పక్కన పెట్టేసి మటన్ కొరకి లేసి వెళ్ళిపోవాలి. అందుకని చెప్పేసి నేను కొంచెం లేటుగా లేవడం, లేచిన తర్వాత పిల్లలు హడావుడి పనులు, ఇంట్లో పనులు ఇవన్నీ చేసుకునేసరికి నాకు లేట్ అయ్యి ఉన్నది అయిపోతూ ఉండేది. అందుకని చెప్పేసి నేను ఫస్టే ఫోన్ చేసుకొని తీసుకొచ్చుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నేను మంచిగా పసుపు వేసాను, మటన్ వేసుకున్నాను, ఉప్పు వేసాను. సిమ్ ఫ్లేమ్లో ఒక పావు గంట సేపు ఉడికించుకుందామండి. మంచిగా వాటర్ వస్తుంది అందులో, ఆ వాటర్ ఇంకిపోయి వాటర్లో మటన్ మంచిగా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడకబెట్టుకుందాము. ఇక్కడేమో నేను మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. రెడీమేడ్గా అసలు యూజ్ చేయొద్దండి, కడుపులో మంట వస్తూ ఉంటుంది. ధనియాలు, చెక్క, లవంగా, ఇలాచి వేసి మంచిగా వేయించాను. మిక్సీ పట్టుకొని ఒక సీసాలోకి స్టోర్ చేసుకున్నాను అనమాట. అలాగే అల్లం తెప్పించాను బయట నుంచి. అల్లం ఎల్లిపాయలు ఇంట్లో ఉన్నాయి, అల్లం లేకుండే అంత శుభ్రంగా క్లీన్ చేసుకొని అల్లం కూడా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, నేనైతే ఇక్కడ ఫ్రెష్ అల్లం పేస్ట్ వేస్తున్నాను. సరే, ఇంకా ఇదంతా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పటికే నేను చెప్పిన 15 మినిట్స్ అయిపోయింది అనమాట. మటన్ కొంచెం ముద్రుగా ఉంటుంది, కొంచెం లేతగా ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని ఇది ఎలా ఉందనేది నాకు ఉడుకుతుంటేనే తెలుస్తుంది. కొంచెం ఎక్కువ టైం పడుతుందేమో అని చెప్పేసి నేనైతే లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసి 15-16 మినిట్స్ అట్లా ఉడికించాను. అల్లం పేస్ట్ వేసాం కాబట్టి ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అట్లా ఉడికిద్దాము. అల్లం పేస్ట్ అంతా ముక్కలకు పట్టాలి కదా, ఆ ఫ్లేవర్ అంతా కూడా. సరే, తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో సరిపడినంత కారం వేసుకుందామండి. ఇలాంటి చికెన్ అంటే ఇంకా మనం రెగ్యులర్గా తెచ్చుకునేదే కాబట్టి బాగుంటుంది. ఇది ఎలా ఉంటుందో, ఏం తక్కువైద్దో, ఏం ఎక్కువైద్దో, ఇక కావాలని తెచ్చుకున్నాం కదా, బాగుండకపోతే బాగుండదు అసలే, మరి బాగుండాలి అని చెప్పేసి నేనైతే ఒక పక్క భయపడుకుంటూ వండుతూ ఉంటాను అనమాట. ఓకే, తిన్న తర్వాత ఓకే బాగుంది అన్న తర్వాత ఓకే అనుకుంటా నేనైతే నిజంగా అండి. ఎందుకంటే ఇక మనం చేసే వంట కొరకు వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారనమాట. మనం ఒకటి బ్రెయిన్లో అనుకుంటాం, మటన్ తెచ్చుకోవాలి, చికెన్ తెచ్చుకోవాలి, ఇది ఇలా వండుకొని తినాలి, అలా లేకపోతే సాటిస్ఫై ఉండదు. ఇక ఎందుకు అని చెప్పేసి నేను మనం ఏమైతే అనుకుంటామో దానికి తగ్గట్టుగా అది రీచ్ అయ్యేలాగా నేను ప్రిపేర్ అవుతా, అట్లా చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇందులో అయితే మసాలా అల్లం పేస్ట్ పట్టాను కదా మిక్సీలో, అందులో వాటర్ పోసి పెట్టాను అనమాట. ఇంకా అదైతే ఇందులో పోసాను వాటరు.
ఇంకా కొంచెం వాటర్ పోసుకుందాం, కొంచెం పులుసులాగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఉడకాలి కాబట్టి. ఓకే, చూసారా, ఇంకా కొంచెం వాటర్ అయితే పోసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము.
ఇది కూడా
లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అట్లా ఉడికించుకుందామండి. మంచిగా ఆయిల్ పైన తేలేంత వరకు ఉడికించుకుందాం అనమాట. ఓకే, చూసారు కదా, నేను ఫ్రెష్ మసాలా ఇంతకుముందే పట్టేశాను. ఆ మసాలా అయితే వేసుకుందాము. ఫస్ట్ బగారా మిక్స్ వేసాను కాబట్టి చూసి వేసుకోవాలి, మరి ఘాటు ఉంటుంది కదా అని చెప్పేసి నేను చూసేస్తున్నాను. ఇది బాగుంటుందండి, మంచిగా న్యాచురల్గా సూపర్ టేస్ట్ ఉంటుంది మసాలా అయితే. ఇట్లా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని చెక్క, లవంగా, ఇలాచి, ఎల్లిపాయలు, ధనియాలు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవి అయితే మనం ఒక 2 స్పూన్లు వేసుకున్నా కడుపులో మంట రాదు, టేస్ట్ బాగుంటుంది. ఇంకా మనం రెడీమేడ్గా తెచ్చుకున్న చికెన్ మసాలా, గరం మసాలా, మటన్ మసాలా ఇవి ఉంటాయి చూడండి.
అవైతే కొంచెం వేసుకున్న కడుపులో మంట వస్తుందండి, అందుకే నేను యూజ్ చేయట్లేదు అనమాట. ఎంత పని ఉన్నా సరే, చాలా తక్కువ టైం ఉన్నా సరే నేను అవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకొని మసాలా పట్టుకొని కర్రీ అయితే చేసుకుంటాను.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే కర్రీ పక్కన పొయ్యి మీద పెట్టేసాను, అది ఉడుకుతుంది. ఇంక ఇక్కడేమో బగారా రైస్ చేస్తున్నానండి. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను, ఆనియన్స్, పచ్చిమిర్చి, బగారా మిక్స్, ఇంకా బగారా ఆకులు ఇవన్నీ వేసేస్తున్నాను అనమాట. ఓకే, బగారా రైస్ చేస్తుంది చికెన్లోకి, మటన్లోకి, ఎప్పుడు చూసినా బగారా రైస్ అదే గిన్నె అనుకోవద్దు. అంటే మామూలుగా నా వీడియోస్ చూసే వాళ్ళకి, నా వీడియోస్ ఫాలో చేసే వాళ్ళకైతే అర్థమవుతూ ఉంటుంది. నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను. ఎప్పుడు అంటే రెగ్యులర్గా చేయనండి. నాన్ వెజ్ చేసినప్పుడు ఖచ్చితంగా బగారా రైస్ చేస్తూ ఉంటాను. నాన్ వెజ్ చేసినప్పుడు ఖచ్చితంగా చేసుకోవాలి, బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. ఇంట్లో హడావుడి వాతావరణం పండగలాగా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఏముంది, వైట్ రైస్ ఎప్పుడు తినేదే కదండి, రెగ్యులర్గా తినే రైస్. మనం నాన్ వెజ్ వండుకున్నప్పుడు ఖచ్చితంగా బగారా రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు బగారా రైస్ చేస్తూ ఉంటాను. ఓకే, ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర వేసాను, వాటర్ పోసుకున్నాను, సాల్ట్ వేసాను, కొంచెం మసాలా వేసాను. మంచిగా వాటర్ మరిగిన తర్వాత నానబెట్టుకున్న రైస్ అయితే వేస్తున్నాను అనమాట. చూపించడానికి మీకు బోర్ కొట్టొచ్చు, కానీ రైస్ మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఈమె ఎప్పుడు ఇదే వండుతుంది, ఎప్పుడు ఇలానే చూపిస్తే సింపుల్గా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేయదు. వేసాను, వేసే అన్నీ వేసేసాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఉట్టిదే రైస్ తినేంత టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుంది. నేనైతే ప్లేట్లో రైస్ పెట్టేసుకున్నాను అంటే సగం వరకు ఉట్టిదే తినేస్తాను, నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుందండి. ఓకే, చూసారా, నా బగారా రైస్ అయితే అయిపోయింది, జస్ట్ 10 నిమిషాలలో అయిపోయింది అనమాట. ఇక్కడేమో MuttonCurry కూడా అయిపోయింది చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. సాఫ్ట్ అంటే సాఫ్ట్గా ఉడికిందండి పీసెస్ అనేది. నేను ఫస్ట్ చెక్ చేశాను, ఇట్లా చేయితో ఇట్లా తీస్తే ఉత్తినే వచ్చేస్తుంది, అంత బాగుంది మంచి మటన్. నెక్స్ట్ వచ్చేసి రైస్ అయిపోయింది, ఇక్కడ కర్రీ కూడా అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసేసాను అనమాట. ఓకే, చూసారా, నేను బోటి మటన్ మిక్స్ చేసి వండానండి, అన్నీ కలిపేసుకొని వండుకుంటే సూపర్గా ఉంటుంది. మా అబ్బాయికి అయితే లివర్ వేసి మంచి కలిపి ఇచ్చానమాట. హ్యాపీగా తినేస్తున్నాడు. మమ్మీ అది కూడా తీయని చెప్తున్నాడు. ఇదేమో నా ప్లేటు, మేము ఇస్తరాకులలో భోజనం చేస్తున్నాము, బాగుంటుంది అని చెప్పేసి. ఓకే అండి, ఇదండి మా సండే అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.